Welcome to my channel Ramalingam YouTube channel. My dear friends, ఈ రోజు వ్లాగ్స్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, చూద్దాం రండి. గుడి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకున్నాను. ఓకే బ్రో, మనం అయితే డ్రెస్ ఎలా ఉంది, డ్రెస్ వేసుకున్నా, అలాగే ఇంకా ఓకే దేవుని మొక్కినా. ఇంక ఇప్పుడు ఏం లేదు, అన్నం తిని కాసి మా చేనుకి వెళ్దాం. ఏం చంద చేస్తా, స్నానం చేసినా లేదా? చందక్క స్నానం చేసలేదంట. చందు చూడాడా, తింటివే? చందక్క తినింది, మనం తిందాం రండి. తెర ఆడింది చిన్న
ఏమో.
తెర చందు నాకు బుడ్డలు విత్తనాలు పెట్టింది చందు. తెర ఉంది, చాలా చిక్కుడుకాయి. పూలు నింపుకొచ్చి పెట్టినారు. ఎత్తుకునలేవు, దండుగుండయి ఎత్తుకునలేవులే చంద. లేవు చేనుకి ఫాలా ఎత్త ఎత్తుకు లేవులే. అవే చందక్క ఎత్తుకొని వస్తుంది. డి నానే ఎత్తుకోవాల పోయ్ చందక్క డాక్టర్ వస్తుందో డాన్స్ చేస్తుంది ఇక. ఏ చంద చేనుకి చందక్క వాళ్ళమ్మ ఇద్దరు
అడ్డము నీళ్ళు కొంచెమే కానొస్తుంది.
అడ్డమేలే. బాకిట
బాయ్. వాళ్ళని వాళ్ళని నేను వాళ్ళని ఇట్టంటే కనబడే.
నువ్వు పడకరా
చూడు.
ఎత్తుకుంటది. ఎత్తుకున్నారా పూలు? బిందా ఇక్కడ చేనులో పెట్టినారు బావి దగ్గర. నీళ్ళు ఎత్తుకొని పోవాలి తాగడానికి తిరుపతికి. ఈ బావి ఎంత పైకి వచ్చినా వాటరా. ఈ బావి నీళ్ళు తాగేది బయలుకి. ఒక నీళ్ళు ఉంచుకుందాం రండి. ఇక్కడ నీళ్ళ బింద తాగడానికి ఎత్తుకొచ్చిన బ్రో. ఇక్కడ యాన కింద మొత్తం ఇటు సైడు ఈ ఈ రాళ్ళ మధ్యన శ్రీ మద్దిలేటయ్య స్వామి ఉన్నాడు అనమాట. ఈ స్వామీజీ ఇక్కడ పొలాలకు మొత్తం ఇక్కడ ఇక్కడ ఏదైనా ఇత్తనం నాటాలన్నా పంట కొయ్యాలన్నా కూడా ఫస్ట్ టెంకాయ కొట్టి ఈయనకి మొత్తం చేస్తుంటారు పొలంలో పని. శ్రీ మద్దిలేటి స్వామి అనమాట. ఇంక ఇక్కడ వైపు మన చేనులు ఉండేది.
అమ్మ చెప్పరా మాట్లాడాలి.
ఏం మాట్లాడుతావు? నీళ్ళు చిన్న బిందె అయిన దానికి మనకి నీళ్ళు కావు. ఇప్పుడు
పెద్ద బిందె తీసుకురా.
ఉంది బింద. బట్టలు ఆడ ఎప్పుడే బట్టలు రెడ్డి వేసుకుంటాండ్రు.
బంద్ చేద్దునా?
ఉండండి.
నువ్వే గుట్టి కట్టుకో ఇవి అనుకుంటా.
దాని మా ఫుల్ తెంపుకున్నాను. దాచందు తెంపిత్రా తెంపుకున్నా పూలు ఫుల్గా. మగ పూలు తెంపుకొచ్చినట్టు వరపోసినారు బాగా సుంకు రావాలని. ఏం చేస్తావు? ఏదో గుంత తాగుతుంది చందక్క, ఇదల్లా ఆడుకునింది.
మీ అమ్మకి ఇద్దరా నీళ్ళు చిన్న తాతది తప్పదా ఇక్కడ ఇందాక క్రాషింగ్ చేస్తుంది ఈరోజు బాడీ లేని దానికి. చిన్నవాడు కూడా క్రాషింగ్ చేస్తున్నాడు. ఏం చేస్తావు చందు?
బుట్ట కట్టుకుంటాను.
ఏంటికి
తిరుపతి చేనికి వచ్చిన బళ్ళు దానికి
బాడీ లేని దానికి శివుడు మధ్యాహ్నానికి వచ్చినావా?
మళ్ళా మళ్ళీ ఊకింటి కాడ ఏం చేయాలా చేనికి వస్తాము.
ఆడుకుంటే అయిపోయా
మరి నీకే డబ్బులు మనకి
మనకే. అబ్బా, ఇప్పుడు నువ్వు శివుడు పతి చేసిన నీ కూలియర్గా వచ్చింది
ఇస్తారు.
ఎంత నీకు? మరి పని నేర్చుకుంటావా ఇప్పుడు నీకు బడి లేనప్పుడల్లా? కొంచెం పెద్ద అయినాక శివుడు పతి కోరానికే కదా.
మళ్ళా
తిన్నిక లేదా మీకు?
ఒక డబ్బులు లేవు, ఏమో లేవు.
యప్పో, ఏమి ఏంటికి లేవు చందు మీకు డబ్బులు?
లేని దానికి వంశీ పత్తి నీకు వచ్చింది. వాడిని ఇంటే రాకుంటుంది, పూలు పోకుంటుంది ఊక
ఎక్కడ పోతుండ్రి?
పూలకి.
కూలి పోతుండ్రే? ఆడితే శిడుపతి నీకు వచ్చింది రో చందక్క.
తొమ్మిది గంటలకు వస్తుంది, పన్నెండు గంటలకి ఒకసారి ఉంటే ఐఫోన్కి వచ్చింది. అతను దానికి ఒకసారి కట్టుకొని ఇంటికి పోతాం.
తొమ్మిది గంటలకు వచ్చిండ్రే? ఇప్పుడు ఒక్కసారి కాదు రెండు సార్లు పన్నెండు గంటల కంటే ఇంకా ఒకటిన్నర రెండు అవుతుంది ఈ సార్లు వెళ్ళి తలకే
ఒకటిన్నర అవుతుంది. చాలా తలకి మాకి.
రెండు అంత సేపు పడుతుంది బాగా టైము.
అతను దానికి చేసి రేపటి పోతాము.
స్కూల్కి ఎన్నో క్లాస్ చెందును?
టూ టూ
ఇక్కడ రోడ్ టూనా? తెలుగు చెప్పాలమ్మా, రెండో రెండో క్లాస్ అని.
ఇంగ్లీష్లో తెలుగులో ఒకటే కదా
ఓకే, ఇంగ్లీష్లో తెలుగులో ఒకటేనా?
మళ్ళా.
నాలుగో క్లాసా? ఈరోజు కూడా మీకు బల్లేదు వచ్చిన.
అమ్మో, ఏమైపోతుంది సుతాను ఈట వస్తాయి పోతుందే ఇటు రాని.
ఏం చేస్తారు చందు? గణపతి పండగ అయిపోయినాక గణపతి ఏం చేస్తారా?
ఆడుకు నీకే.
ఆడుకుంటున్నారా?
చేసినావు చెప్పు మరి.
చెప్పలా.
గణపతిని చేసినావా? అబ్బో పూలు వేస్తున్నావు కదా, ఏయ్ అవి తీసుకొని పైనుంచి అటు ఎదిరి అట ఎదిరి. ఓం శ్రీ గణపతి నమః. ఓం శ్రీ గణపతికి గుడి చేసిండావా టెంట్ అంచేందా ఏడా దస్సు విద్రా దయ్యెత్తుకొని రా మరి దాన్ని గణపతిని. చందక్క గణపతిని ఎత్తుకొస్తుందో వచ్చి లా. గణపతి బప్ప బోడియా గణపతి బప్ప. ఏడుంది గణపతి? యా ఇది గణపతి గుడిసా. బాబా బాబా
గణపతి ఏరది అది చూపి దాన్ని చూడి నిమజ్జనానికి
గణపతి నిమజ్జనానికి ఇది గణపతిని ఇక్కడ చేసింది చందు. ఎక్కడ మకం చేసేవి చందు? తూర్పుకా? మొక్కు గణపతిని. అరే చిట్టి గణపతి
ఎంత నీట్గా వస్తుంది చెల్లు. నాకు చేతిలో
అంటే
అది చిన్నగా తీసుకొచ్చి దాంట్లో వేయి మనం.
గణపతి చంద దా చంద చిన్నప్పటికో నన్ను గణపతి స్వామిని మొక్కుతా. ఆటి నుండిది.
పదే పదే
ఎంత నీడుగుంది
అటు పూలు అట్లా బాగుంటుందిలే.
ఫ్రెండ్స్. మన చందక్క వినాయకం చేసిన చిన్న చిన్న చూపిద్దాం రా. చందక్క చేసినది ఉండి చందు దేని మొక్కవా?
పోదాం రండి మీరు ఎక్కుసుకొని.
నిమజ్జనం చేయండి, తొందరగా అయిపోతుంది.
ఇప్పుడే చేస్తారా అంచందు?
అది కరట్లే, అది కరుపు చేద్దాం రండి.
అంచందు ఎప్పుడు
తెంపేసేదా కింద మరేం చేస్తారు?
గుట్టలు గుట్టలు తీద్దాం.
మోకాళ్ళు తెంపుతున్నాం. క్రాసింగ్ అయిపోయింటే మనకి మోకాలు ఎక్కువ ఉంటే సుంకు రాదన్నమాట, పూలు రావు పూత. అందుకోసం ఈ చెట్లల్లో మోకాళ్ళు తెంపుతున్నాం. నేను చందక్క తెంపుతున్నాం, ఇంక అందరు ఇల్లు కూడా తెంపుతారు అందరు.
మనం తెస్తాము వచ్చేది అక్కడ బట్టే బిడ్డలు.
మరి ఇంకా బ్రో ఇంత ఇంత లావుండే కాయలు. ఇంకా ఇది చూడుగా ఎంత లావు కాయలు. ఇదిగో ఎన్ని కాయలు పట్టినా ఇన్ని కాయలు పట్టిన దానికి అస్సలు పూలు అనేది రావటం లేదు. ఇంకా
కడు.
అబ్బా ఇవన్నీ కొద్దిగా ఆడితే పలుగుతామని ఇక్కడ ఒక తన పోపిస్తున్నారు. అవన్నీ పత్తి పలుగుతామని. అవి ఎన్ని కాయలు పట్టినా చూడమో సార్లకి, ఇన్ని కాయలు బ్రో. ఇన్ని కాయలు పట్టిన దానికి చెడు పత్తికి అసలు పూలే రావడం లేదు సుఖ. ఇదిగో ఈ బుట్టు కూడా ఎన్నోటుగా అన్ని మోకాలు. అబ్బో ఎన్ని కాయలు, యా ఎన్ని పత్తి కాయలు రో. పత్తి పలుగుతున్నా బాగా. అయ్యా ఎన్ని కాయలు బ్రో. అబ్బో కాయలు కాదురా. చిన్నక్క చిన్న ఆట చేస్తున్నారు. ఏ చిన్న చిన్న ఇక్కడ కావాలా
భుజాల మీద
ఆమె చిన్నక్క ఎక్కింది, పైన భుజాల మీద కూర్చోంది. పొద్దున్న నుండి కాలం వస్తున్నావాట చిన్న వేగ వండుకుని చూడ కాల.
లేదు వస్తుంది.
ఈడ కూడా కాయలు ఇన్ని పత్తి కాయలు నింపోసినారు బ్రో.
రెండు రెండు.
వినాయకుని అయితే నిమజ్జనం చేసేసేదే ఇంకా. చందు వినాయకుని ఎత్తు, ఇంకా నిమజ్జనం చేద్దాం. తీ మొక్కుతున్నావా? లే మొక్కు చిన్న, నువ్వు మొక్కు వినాయకుని. వినాయకుని మొక్కుతున్నారు చిన్నక్కలు. లేండి పట్టుకొని వస్తారా నిమజ్జనానికా? లేపండి మరసంగా చేతుల మీద. ఎత్తుకునింది చిన్నక్క వినాయకుని. ఇదిగో
ఫుల్ చాలా ఫుల్ ఫుల్ ఎట్లా పడతాం
ఇందా పెట్టు. ఆగో లే పండై, లే పండై చంద.
ఒకటి.
వినాయక నిమజ్జనం జరుగుతుందో.
బాయ్ గణపతి బప్పా,
మోడియా
గణపతి బప్పా.
పూలుల్లో నిమజ్జనం చేసేసినారు. లే మొక్కంగా నిమజ్జనం అయిపోయింది. వచ్చిందో ఇంకా అయిపోయా వచ్చిన నిజానం రమ్మడి సంగ ఆటకల్లా సైకిల్ లొక్కుని ఇంటికి వెళ్తున్నాం బ్రో. ఇంకా క్రాసింగ్ అయిపోయింది, ఇంకా అన్నం కూడా తిన్నాం,
ఏం పని లేదు, తీసుకుంటా.
ఇంటికి వెళ్తున్నాం. అవునా దీతం వచ్చిందా? ఓకే బ్రో, ప్రతి ఒక్కరు వీడియో బాగుంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎంతో కావాలి.
దేవుని.
హాయ్ హలో బ్రో, ఇంటికైతే వచ్చేసినాం ఇంకా చేనుకాడ నుంచి. వీడియోలు బాగుంటే ప్రతి ఒక్కరు కొద్దిగా మన వీడియోలకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొద్దిగా బూస్టప్లా ఉంటుంది, కొద్దిగా ఇంకా వీడియోలు మంచిగా తీయడానికి మంచిగా చేయడానికి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రో, కొద్దిగా ప్రతి ఒక్కరు సపోర్ట్ అన్నది చేయండి నాకు ప్రతి ఒక్కరు. Thank you bro, మీ సపోర్టే నాకు ఎంతో వీడియోలు తీయడానికి చాలా బూస్టప్గా ఉంటుంది. Thank you bro, ప్రతి ఒక్కరు వీడియోలు లైక్ చేయండి. Thank you thank you thank you thank you.